Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోంది? కొద్ది రోజులుగా దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ పార్టీలో ఆధిపత్య పోరాటం జరుగుతుందనో, ఆ పార్టీ నాలుగు స్తంభాలాట కొనసాగుతుందనో, ఆ పార్టీలో ఇంకా రకరకాల యాంగిల్స్లో చర్చ జరుగుతుంది. అంటే పార్టీలో ఇన్సైడ్ ఏం జరుగుతుందన్న దానిపైన ఆసక్తికరమైన చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మధ్యనే రాష్ట్ర పార్టీ కార్యవర్గ సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి KCR పాల్గొన్నప్పుడు ఆయన ప్రసంగంలో తెలంగాణ జాగృతిని ప్రస్తావించారు. అంతేకాకుండా తెలంగాణ జాగృతిని యాక్టివేట్ చేసి దాన్ని నడిపిస్తున్న కవిత నాయకత్వాన్ని కూడా ఆయన ప్రశంసించినట్టు మనకు ఆ తర్వాత తెలిసింది. అంటే ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, తెలంగాణ జాగృతి లాగా మిగతా అనుబంధ సంఘాలు, మిగతా ఏవైతే ఆర్గాన్స్, ఏవైతే పార్టీకి సంబంధించిన సంఘాలు ఉన్నాయో అవన్నీ కూడా అంతకంటే క్రియాశీలంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. సో పార్టీ క్యాడర్ అంటే వివిధ సంఘాల అండర్లో పనిచేస్తుంటాయి కనుక, పనిచేస్తుంటారు కనుక వాళ్ళందరూ కూడా బాగా యాక్టివ్గా పనిచేయాలి అనే కాంటెక్స్ట్లో కవితను ప్రశంసించినట్టుగా మనకు తెలుస్తోంది. సో కవిత, ఎమ్మెల్సీ కవిత గారిని ప్రశంసించడం అంటే ఏదో కూతురు ప్రశంసించ ప్రశంసించడం అనేది కాదు ఇక్కడ పాయింట్. కవిత లీడర్షిప్ క్వాలిటీని ప్రశంసించినట్టుగా మనం భావించాలి. రెండోది, కవిత గారిని ఇట్లా తెలంగాణ జాగృతి పేరిట ప్రశంసించినప్పటికీ అవతల అదే పార్టీలో ఉన్న కేటీఆర్కు కానీ, హరీష్ హరీష్ రావు కానీ, లేదా సంతోష్ కుమార్ జోగినపల్లి కానీ నచ్చే వ్యవహారం కాదు ఇది. వాళ్ళేమీ సంతోషించే సంగతి కాదు. ఎందుకంటే విత్ ఇన్ the నేను చెప్ ఇంతకుముందు చెప్పినట్టు ఫస్ట్ ఈ ఈ వీడియోలో ప్రారంభంలో చెప్పినట్టుగానే ఆ పార్టీలో వీళ్ళందరి మధ్య కూడా రకరకాల వైరుధ్యాలు ఉన్నాయి. అంటే వైరుధ్యాలు ఇన్ the sense అంటే ఎవరి లైన్ వాళ్ళకు ఉన్నట్టుగా, అంటే ఎవరి ఇమేజ్ వాళ్ళు సొంతంగా బిల్డప్ చేసుకోవాలనే ఉద్దేశంతో, అట్లాగే మళ్ళీ అధికారంలోకి రావడానికి సంబంధించి సమిష్టిగా పనిచేయాలి అనే వాతావరణం అయితే మనకేం కనిపించట్లేదు. మనకు విజిబుల్గా సమిష్టిగా పనిచేస్తున్నట్టే కనపడ కనబడుతూ ఉండొచ్చు, కానీ అది ప్రాక్టికల్గా మాత్రం అట్లా లేదన్నది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులే చెప్తున్నారు. అలాగే కవిత ఎప్పుడైతే తెలంగాణ జాగృతిని మళ్ళీ యాక్టివేట్ చేసి ఆమె బీసీ కార్డుతో ఉద్యమాలు, సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, లేకపోతే సభలు నిర్వహించడం కానీ, జిల్లాల్లో పర్యటనలకు వెళ్ళినప్పుడు కానీ, సోమవారం నాడు ఆమె మహబూబాబాద్ జిల్లాకు కూడా పర్యటించారు, జిల్లాలో కూడా పర్యటించారు. అక్కడ కూడా ఆమెకు పెద్ద ఎత్తున స్వాగతం పలికిన విజువల్స్ కూడా టీవీలో వచ్చాయి. సో అంటే కవిత ఒక మహిళా నాయకురాలిగా అనుకోండి, మాజీ ముఖ్యమంత్రి KCR కూతురిగా అనుకోండి, మనం ఏమనుకున్నా ఏ రకంగా మనం పోల్చినా కూడా ఆమెకంటూ ఒక ఫాలోయింగ్ పెరుగుతున్నట్టుగా మనకు ఒక ఒక సీన్ కనిపిస్తుంది, అంటే ఒక దృశ్యం కనబడుతోంది. సో దీన్ని ఆమె ఎట్లా అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని ఎట్లా నడిపిస్తారు, ఆమెకు తండ్రి నుంచి ఏ రకమైన గైడెన్స్ ఉంది, ఆ గైడెన్స్ ప్రకారం ఆమె అడుగులు వేస్తున్నారా, లేకుంటే ఆమె సొంతగానే ఒక వ్యవహారాన్ని ఒక వ్యవస్థను నిర్మించుకుంటూ పోతున్నారా, ఇవన్నీ కూడా మనకు కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. సో సమ్వాట్ ఇప్పుడు కమిటీలు, పార్టీ కమిటీలను వేయబోతున్నారు. ఆ కమిటీల్లో ఆమెకు ఎటువంటి ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉంది, ప్రాధాన్యం ఇస్తారా లేదా, ఇవ్వడానికి ఎవరైనా అడ్డుకునే అవకాశం ఉందా, ఈ ఇవన్నీ కూడా మనకు బహుశా మేబీ మార్చి చివరిలోనూ లేకుంటే ఏప్రిల్ ఏప్రిల్లోనూ మొత్తంగా ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, ఇంటర్నల్ ఇష్యూస్, అలాగే కవితకు ఇచ్చే ప్రయారిటీ, ఇవన్నీ కూడా మనకు బయటకు తెలిసే అవకాశం ఉంది. Thank you very much.